సైమల్టేనియస్గా ఒక ఐదు వేల కాల్స్ వస్తున్నాయి. అంటే ఒక కాల్ వెనకాల ఇరవై కాల్స్ వెయిటింగ్ వస్తున్నాయి. I'm not able to answer. మీతో మాట్లాడుతుంటే ఆ, ఎలా జరిగింది అని చెప్పాలి. సో అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన. It's a big trauma, sir, which I went through. I want Balaji అనుగ్రహం వల్లనే I came out of and they are all there and you're all there. మీరు నా
Lakhs of people's blessings are with you. What you done in Chilkur, మీరు చిలుకూరులో చేసింది సామాన్యమైన పని కాదు, సామాన్యమైన సేవ కాదు. మీరు మీరు మీకు మీకు తెలియకుండానే లక్షల మంది అభిమానులు, ఒకరిద్దరు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, ఇక్కడ కూడా కాదు. చిలుకూరు దేవుడు అంటేనే అమెరికా పంపించే దేవుడు. కాబట్టి మీ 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 వల్ల పిల్లలు ఎక్కడెక్కడో వేల వేల మంది, లక్షల మంది.
Chilkur Balaji Temple ప్రధాన అర్చకులపై దాడికి సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆయన పరామర్శించారు. దాడి జరిగినటువంటి తీరుతెన్నుల్ని వివరించారు ప్రధాన అర్చకులు. ఈ నేపథ్యంలో కేటీఆర్ వారికి అండగా ఉంటామని చెప్పారు. మరోపక్క ఇలాంటి దాడులను ఖండించారు. ఇలాంటి దాడి చేసిన వారిపై ఆ పోలీసులు అరెస్ట్ చేయాలని చెప్పారు. మరొక పక్క ఇలాంటి దాడుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించబోమని చెప్పారు. కొందరు పని పాట లేకుండా ఈ విధంగా ఆ అర్చకులపై దాడులు చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు మాజీ మంత్రి బీఆర్ఎస్ అధినేత కేటీఆర్. ముఖ్యంగా ప్రధానంగా చిలుకూరి బాలాజీ టెంపుల్కు చాలామంది ఆ భక్తులు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో రంగరాజన్పై దాడి చేసినటువంటి వ్యక్తుల్ని పట్టుకోవాల్సిందిగా కేటీఆర్ అయితే మాత్రం ఒక పక్క పోలీసుల్ని కోరారు. మరో పక్క దాడి ఏ విధంగా జరిగిందని చెప్పేసి ఆయన ఈరోజు పరామర్శించారు. రంగరాజన్ జరిగినటువంటి తీరుతెన్నుల్ని కొంతమంది ఆకతాయిలు ఒక ఇరవై మంది బ్యాచ్గా వచ్చి ఆయనపై దాడి చేశారు. మరోపక్క రామరాజ్యం పేరుతో కొంతమంది ఆకతాయిలు వచ్చి ఆయన బెదిరించారు. కానీ వాడు చెప్తున్నటువంటి మాటలను చూసి అనుమానం వచ్చి రంగరాజన్ ఎట్టి పరిస్థితిలో కూడా డబ్బులు ఇవ్వకపోవడంతో ఆయనపై దాడి చేసినట్లుగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో వారికి అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అలాగే మరో చేవెళ్ల మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కూడా పోయి పరామర్శించారు. మొత్తానికి Chilkur Balaji ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడికి పాల్పడిన వారిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పేసి మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే మాత్రం పోలీసులు కోరారు. ఇక ఇలాంటి దాడి ఘటనలు అయితే మాత్రం ఖండిస్తున్నాం. ఇలాంటి దాడి ఘటనలు చూడకుండా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేటీఆర్ చెప్పారు. మరోపక్క అక్కడ ఉన్నటువంటి ఆ ప్రధాన అర్చకులు రంగరాజన్కి అయితే మాత్రం ఆయన మనోధైర్యాన్ని నింపారు. మరోపక్క ఇలాంటి దాడుల్ని ఉపేక్షించబోవద్దు అని చెప్పేసి ఆ కేటీఆర్ అయితే చెప్పారు. మరోపక్క వారికి మనోధైర్యాన్ని నింపినట్లు మనం చూస్తున్నాం. ఈరోజు ఆ రంగరాజన్ని కలిసి ఆయనకి మనోధైర్యం నింపారు. జా దాడి జరిగినటువంటి ఘటన అయితే మాత్రం రంగరాజన్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి వినిపించినట్లు మనం విజువల్స్లో చూస్తున్నాం.
ప్రెసిడెంట్ శ్రీ కేటీ రామారావు గారు, మా మరి మాజీ మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు అందరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా నేను, భారత రాష్ట్ర సమితి రాజ్యాంగ విలువలకు కట్టుబడి ఉన్నది. మరి ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం అన్ని మతాలకు సమానమైన స్వేచ్ఛ ఉన్నది. వారు పాపం మరి ఉద్యోగానికి రాజీనామా చేసి రిటైర్ అయిన తర్వాత ఇక్కడ మరి లక్షలాది మంది హిందువులకు, అన్ని వర్గాలకు, హిందువులే కాదు అన్ని వర్గాలకు వారు రాజ్యాంగబద్ధంగా మరి ఇక్కడ ధర్మ ప్రచారం చేసుకుంటా ఉన్నారు. కానీ లేవో లేనిపోని అవాకులు చవాకులు బట్టి మాదే నిజమైన రామరాజ్యం అని చెప్పి కొంతమంది అల్లరి ముక్కలు నిన్న దాడి చేసిండ్రు. మరి ఇది రేవంత్ రెడ్డి పూర్తి వైఫల్యం అని చెప్పేసి సందర్భంగా చెప్తున్నా. ఒకవైపు ఏమో రాహుల్ గాంధీ మరి రాజ్యాంగం పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. అదే రాజ్యాంగం ఇచ్చిన ఆర్టికల్ ఇరవై ఐదు ఏదైతే మత స్వేచ్ఛ, మతపరమైన స్వేచ్ఛ ఉందో దాన్ని ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కాలరాయబడుతున్నది. లేకపోతే నిన్న కొంతమంది అల్లరి ముక్కలు ఎవరి ధైర్యం చూసుకొని వచ్చి ఈ రోజు Chilkur Balaji Temple యొక్క ప్రధాన అర్చకుల మీద దాడి చేసిండ్రో అది పూర్తిగా పోలీసు వైఫల్యం. ఆ హోంశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి అనర్హుడు, ఆయన అర్జెంటుగా రాజీనామా చేయాలని చెప్తున్నా.
మాట్లాడతలేడు, పెట్ట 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 పెడితే పెడదాం మనం. నడు నడు. అన్న జరగరా కొంచెం. చేయి అన్న, చేయి.
Sabitha madam సబితకేది?
ముందుకు వెళ్ళిపోయింది నాన్న, ముందుకు వెళ్ళిపోయింది, మాట్లాడమని.
రాష్ట్రంలో రాష్ట్రంలో అధ్వాన్నంగా మారిన శాంతి భద్రతలకు అద్దం పడుతూ మరి Chilkur Balaji దేవాలయంలో పెద్దలు చాలా కాలంగా సౌందరరాజన్ గారు, వారి తర్వాత ప్రధాన అర్చకులుగా అదే రంగరాజన్ గారు ఇక్కడ ఏదైతే సేవలు అందిస్తున్నారో వారిని ఇవాళ అగౌరవపరచడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన, అత్యంత నీచమైన కార్యక్రమం. ఇది ఎవరు చేసినా, ఏ పేరిట చేసినా, ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కుపాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది. ఇవాళ భగవంతుడి సేవలో నిమగ్నమయ్యే పెద్దలు రంగరాజన్ గారు, సౌందరరాజన్ గారి కుటుంబం పరిస్థితి ఈ విధంగా ఉంది అంటే మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో దీన్ని బట్టి చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా, ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలి, కఠినంగా సమీక్షించి పూర్తి స్థాయి భద్రత కూడా అవసరమైతే వారికి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే Chilkur Balaji ఆలయం ఇవాళ లక్షలాది మంది అభిమానులు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అట్లాంటి Chilkur Balaji ఆలయానికి మరి గొప్పగా సేవలు అందిస్తున్న ఆ కుటుంబాన్ని, సౌందరరాజన్ గారు కానీ రంగరాజన్ గారు గారిని, వారిని అవమానించడం అంటే నిజంగా కూడా ఆ స్వామివారి భక్తులను అవమానించడమే, ఒక దైవ భక్తుడిని అవమానించడం అంటే దేవుణ్ణి కూడా అవమానించినట్టే. కాబట్టి తక్షణమే ఈ విషయంలో కఠినాతి కఠినంగా భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సౌందరరాజన్ గారికి, రంగరాజన్ గారి కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తాం. Thank you.